రాజస్థాన్లో హాట్ ఎయిర్ బెలూన్కు సంబంధించి విషాదకర ఘటన జరిగింది. ఓ ప్రభుత్వ కార్యక్రమంలో హాట్ ఎయిర్ బెలూన్ పెట్టాలనుకున్నారు. స్పెషలిస్టును పిలిపించి ఏర్పాట్లు చేయించారు. అయితే దాన్ని ఓసారి పరీక్ష చేస్తే ఏవైనా సమస్యలుంటే తెలుస్తాయని భావించి సిబ్బంది పరీక్షించబోయారు. అయితే అందులో ఏదో సమస్య ఉండగా హఠాత్తుగా బెలూన్ గాల్లోకి ఎగిరింది. అలాగే దాని తాడుకు బెలూన్ ఆపరేటర్ చిక్కుకుని గాల్లోకి లేచాడు. 80 అడుగులపై వరకు వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న స్థానికులు విషయం గుర్తించి అతడిని కాపాడేందుకు ప్రయత్నించారు. కానీ తాడుకు చిక్కుకుని వ్యక్తి గాల్లో ఎగురుతుండడంతో ఏమీ చేయలేకపోయారు. అంతలోనే ఆ తాడు తెగిపోయింది. ఫలితంగా ఆ వ్యక్తి ఒక్కసారిగా 80 అడుగులపై నుంచి కింద పడిపోయాడు. దీంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. కానీ స్థానికులు మాత్రం అతడు బతికే ఉన్నాడేమోననే ఆశతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అతడు చనిపోయినట్లు ధృవీకరించారు. దీంతో అతడి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడిని రాజస్థాన్ కోటాకు చెందిన 40 ఏళ్ల వాసుదేవ్ ఖత్రిగా గుర్తించారు. వాసుదేవ్ ఖత్రికి హాట్ ఎయిర్ బెలూన్ ఆపరేటర్గా ఎంతో అనుభవం ఉంది. అతని మృతితో జిల్లా యంత్రాంగం 3 రోజుల పాటు నిర్వహించాలని భావించిన వేడుకలను రద్దు చేసింది. అలాగే ప్రమాదం జరుగుతున్న సమయంలో అక్కడే ఉన్న కొందరు వ్యక్తులు దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ముఖ్యంగా ఆ వ్యక్తి గాల్లోకి ఎలా లేచాడు, ఎలా కింద పడ్డాడో కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తోంది.